అంటే ఒక బేబీ పుట్టిన తర్వాత పుట్టడానికి మందబుద్ధో బుద్ధిమాంద్యమో ఏదో ఒక ప్రాబ్లం అనేది రావడానికి పేరెంట్స్ చుట్టూ ఉండే సమాజం ఇవే రీజన్స్ అంటారా?
ఆ! ఆహారం అనుకున్నాం కదండీ!
హ్మ్.
ఆహారం కూడా ఒక పెద్ద రీజన్ అవుతుంది.
ఓకే.
సోషల్ సిస్టమ్‌లో ఎక్కువ ఫస్ట్ ప్రాబ్లమ్, పొట్ట లోపల ప్రాబ్లమ్ అండ్ ఆహారం.
హ్మ్.
మూడిటికి ఇందాక చెప్పుకున్నాం.
హ్మ్.
అంతకుమించి మగ, ఆడ తల్లిదండ్రులు ఏదైతే రక్త సంబంధం కూడా చాలా ఎక్కువ కాజ్ చూపిస్తది.
హ్మ్. హ్మ్.
ఆ!
కానీ పుట్టిన తర్వాత కొంతమంది మామూలుగా జనరల్‌గా యాక్టివ్‌గా ఉన్నారు.
హ్మ్.
తర్వాత చేంజ్ అయ్యారు. మా అబ్బాయి ఇంతకు ముందు ఒకలా ఉండేవాడు, ఇప్పుడు ఒకలా ఉంటున్నాడు.
అవును. మారిపోతున్నాడు. అవును.
మార్పు అనేది వచ్చింది. సో, ఇలాంటి కేటగిరీస్ కూడా ఉంటాయి కదా!
ఉంటాయండి. మొదటి వన్ ఇయర్‌లో అమ్మ పాలు తాగుతుంటారు కాబట్టి, అమ్మ ఎట్లా అయితే బిహేవ్ చేస్తుందో దాన్ని బట్టి కంపల్సరీ పిల్లాడి మీద ఆ ప్రభావం చూపిస్తది.
హ్మ్. హ్మ్.
వెరీ నెక్స్ట్ వాడికి సిబ్లింగ్స్ గాని లేకపోయినా, అంటే వాడి సైజు ఉన్న పిల్లలు వన్, టూ ఇయర్స్ అప్పుడు వాడు ఎప్పుడు కూడా చూడండి, ఇప్పుడు హైట్ ఉన్న వ్యక్తులు మనం చూసిన ఎక్కువసేపు చూడలేం.
హ్మ్.
మా వాడితో ఫ్రెండ్షిప్ కూడా అంత ఏం కుదరదు.
హ్మ్.
సో వాడికంటే చిన్నదా కానీ వాడి సైజులో ఉన్న వాళ్ళకి మనుషులకి వేగంగా మనుషులు కనెక్ట్ అవుతాడు.
హ్మ్.
సో అలాంటి మనుషులు దగ్గరగా లేకపోవడం వల్ల అండ్ మోరోవర్ పిల్లలు పిల్లలు చూసి నేర్చుకోవడం ఇలాంటివన్నీ తప్పవడం వల్ల, లేకపోతే వాడితో ఎక్కువ ఇంటరాక్షన్, ఇందాక అనుకున్నాం కదా తల్లిదండ్రులు ఇద్దరూ కలవాలి, ప్రతిరోజు కనబడాలి, ఆ కనబడడం మిస్ అయిపోవడం వల్ల ఇలాంటివన్నీ ఎక్కువ కారణాలు జరుగుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
సో చాలా వరకు.
ఓకే.
సో దాని వెరీ నెక్స్ట్ చాలా పెద్ద విషయం ఏంటంటే ఊరికూరికే మనం కెమికల్ ఫుడ్ ఇచ్చేస్తున్నాం.
ఓకే.
రైట్. మా అమ్మమ్మ చేసిన ఉగ్గు ఫస్ట్ వెళ్ళేది, లేకపోతే దొండాకు పసరు ఫస్ట్ ఇచ్చేవారు, తర్వాత నెయ్యి ఇచ్చేవారు, స్వర్ణప్రాశన ఇచ్చేవారు.
హ్మ్.
ఇట్లాంటివన్నీ నేచురల్గా జరిగేది. అంటే ఏదైతే మనం పాతకాలం చెంది మాట్లాడట్లే.
హ్మ్.
సో ప్రతి ఒక్కరికి మెటల్స్, ఆ మెటల్స్ మిస్ అయిపోయి కంప్లీట్లీ కెమికల్ ఫార్మేషన్ అప్పుడు కొన్ని పౌడర్లు ఇవ్వడం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిల్లలకి అంత గులక పడుతున్నారు కదా, ఈ ఫారెక్స్ అని ఇవన్నీ వచ్చేస్తున్నాం కదా, నేను తప్ప అనట్లే.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మనం తిందాం, అట్లాంటి తిందాం, బాగుందా, అందులో టేస్ట్ ఉందా, ఇంకేమైనా కావాలా, న్యూట్రిషన్స్ కావాలా అని తినిన తర్వాత అప్పుడు పెట్టండి. సో అలా అలా తినకుండా మనం ఏం చేస్తున్నాం, దొరుకుతున్నాయి కదా పిల్లలకి ఉగ్గు తయారు చేయాలంటే పన్నెండు రకాల పప్పు ధాన్యాలు అన్నీ వేసేసి, జీడిపప్పు పిస్తాలు అన్నీ వేసి మెత్తగా నూరేసి అది ఉగ్గు పెట్టచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
అందులో కొంచెం జీలకర్ర వాము వేసుకుంటే వాడు బాగా తింటాడు. ఇప్పుడు పాలు ఆపేసిన తర్వాత పాలు దొరకట్లేదు, మన దొడ్లో ఉన్న గేదె ఆవుదు కానీ ఏదో ఒకటి పట్టిస్తే సరిపోతుంది.
హ్మ్.
అంత గుంచగడలేదు. ఇంకో చాలా రోజులు ఏం చేశారు, పక్కింటి ఎవరైనా వీధిలో ఎవరైనా పాలు ఇస్తున్న అమ్మాయి ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాలు తాగించేవారు. అంత మంచి సమ్ర సమాజం మొత్తం పాడైపోయింది.
హ్మ్.
పాలు ఎక్కువ పడుతున్నాయి అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాలు ఇచ్చేవారు, మన దగ్గర పిల్లలు అంటే ఎక్కడ కెమికల్ అనే దానికి దూరం ఉంచేవారు.
హ్మ్.
అర్థమవుతుందండి?
అర్థమైంది.
అంటే మ్యాక్సిమం ఏంటంటే వాళ్ళకి నేచురల్ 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 ఐటమ్స్ అన్నప్పుడు మీరు ఇందాక అన్నప్పుడు ఫైవ్ మెంబర్సే ఉండేవారు వందకి, వెరీ తక్కువ.
హ్మ్. హ్మ్.
వాడికి ఏదైనా దొరక్క పాలు దొరకకపోవడం వల్ల, వాడికి ఏమైనా ప్రాబ్లమ్స్ అవ్వడం వల్ల ఉండేవారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు అలాగన్నీ లేవు.
హ్మ్.
పెళ్ళప్పటి నుంచి అన్నీ చూసేవారు. పెళ్ళి అమ్మాయి ఎప్పుడు మెచ్యూర్ అయిందో, ఆ జాతకాలేటి, ఏడు తరాలేటి, ఇవన్నీ చూసారు. అని నేను సైన్స్ అని మాట్లాడలే, అది పరంపరలో వచ్చిన విజ్ఞానం.
ఓకే.
నాకు మనకు జాగ్రత్తగా ఉండాలని, మనకొద్దు అమ్మాయి అంటే మనకు సూట్ కాదు. ఏం లేదండి, పాలలో పాలు పోస్తే ఏమవుతుంది? పాలే అవుతుంది. ఎప్పుడుకో రెండు రోజులకి ఇరిగిపోతుంది, అది గడ్డలు కట్టదు, పులుపు అవ్వదు. అందుకే పెరుగులో పాలేయాలి. సో పెరుగు ఎప్పుడైంది అది పాలు వేస్తే అప్పుడు విరుగుతుంది ప్రాపర్గా, అందులో వెన్న నెయ్యి అని వస్తుంది. ఇప్పుడు రెండు రక్తాలు ఒకటి అయిపోవడం, జెనెటిక్స్లో ప్రాబ్లమ్స్, హార్మోన్ ఇద్దరిది క్లియర్ ఆకపోవడం, సో ఆటోమేటిక్గా ఇప్పుడు పాలలో పాలలాగా పిల్లలు పుట్టట్లేదు. ఆ పుట్టిన పిల్లలు కూడా ఇలాంటి ఏదో లోపం, ఐరన్ డెఫిషియన్సీ దాంతో పుడతా ఉన్నారు. సో దాంతోపాటు ఓన్ ఓన్ సిస్టమ్స్లో అంటే మన దగ్గర ఉండే వైద్యంలో ఉండే మెటల్స్ ఏమైనా వేస్తున్నారా? వేయట్లే. ఫస్ట్ ఫస్ట్ అందరికి ఒకటే మెడిసిన్ కదా, వ్యాక్సినేషన్. ఇక్కడ అన్నీ స్టార్ట్ అవుతుంది. అంటే నేను ఏది తప్పనట్లే, అన్నీ మంచివే, కానీ ఏది పాడైపోతుందో ఇలాంటప్పుడు పాడైపోతుంది.
ఓకే,
నలభై శాతం పెరిగిపోయారు కదా, నలభై శాతం పెరిగిపోయినప్పుడు మనం మాట్లాడుకోకపోతే ఎలా అవుతుంది నెక్స్ట్ జనరేషన్ కోసం?
అవును.
ఇంకా సో ఒకే తల్లికి పుట్టిన ఇద్దరు కూడా ఒకలాగా ఉంటారు.
అవును,
మీరు చూడండి, రైట్? అంటే పెద్ద అమ్మాయి ఒకలాగా ఉంటుంది, వేరే నెక్స్ట్ పుట్టిన పిల్లాడు కానీ బా పాప కానీ మారిపోతారు. ఎందుకు మారిపోతారు అంటే ఫస్ట్ అమ్మ తన మెంటాలిటీ ఎలా ఉంటుంది, అరే కొత్త కొత్త వాళ్ళు, రెండోది అంత తెలియని మనుషులు, రెండు వాతావరణం అంతా మారిపోతుంది, ఏది ముట్టుకుంటే ఎవరు ఏ విధంగా ఫీల్ అవుతారో,
ఎలా మింగిల్ అవ్వాలి, అంతా దీని గురించి
తెలియదు. అందుకే ఫస్ట్ పాప మీద అన్నీ పడుతుంటాయి. క్లియరా? ఇప్పుడు అవేం లేరు అనుకోండి, ఆటోమేటిక్గా ఏమంటే పిల్ల కొంచెం యాక్టివ్గా పుడుతుంది, ఇష్టంగా కంటారు. మీరు ఫస్ట్ బాగా ఎక్కువ కొన్ని కోరికలతోని ప్లానింగ్స్తో అన్నిటితో కంటారు కాబట్టి ఆటోమేటిక్ ఫస్ట్ పాప బేబీ అనేది బాగుంటుంది.
ఓకే.
రైట్. రెండో బేబీకి వచ్చేసరికి మీకు అన్నీ తెలిసిపోతుంది, తోడుకోడలతో ఎలా ఉండాలి, ఆడపడుచుతో ఎలా ఉండాలి, ఇవన్నీ అప్పుడు కలిసి ఉండేరు కాబట్టి. ఇప్పుడు లేదు, ఏది లేదు. మన బుర్రలో ఎక్కువ ఉండేది ఈఎంఐలు ఉంటున్నాయి, ఇంకా ఎక్కువ ఉండేది ఆఫీసులు, బాసు, మీటింగ్స్, ఇవి ఎక్కువ ఉన్నాయి. సో అలాంటి వాళ్ళకి ఎక్కువ జరుగుతుంది. మీరు చూడండి, లేబర్ దగ్గరికి వెళ్ళండి, లేకపోతే ఎవరైతే పని చేసుకుంటున్నారు ఉంటారు, వాళ్ళ పిల్లల బుద్ధిమాంద్యం ఏం లేదే, అంత ఎక్కువ ఎవరు యాక్టివ్ లేదు, ఆ రోడ్ల మీద బతికేస్తున్నారు పిల్లలు.
చాలా యాక్టివ్గా కూడా ఉంటారు. అవును.
అసలు ఆడు ఎంత యాక్టివ్గా ఉంటాడంటే మన చేత అమ్మి పడమే పడేస్తాడు మొత్తం అన్ని. అక్కడెక్కడ మిస్ అవుతుంది? వాళ్ళ గుంపు ఉంది, సమూహం ఉంది. నువ్వు కాకపోతే వేరే వాళ్ళు మీ మీ ఎదురింటి ఆవిడ ఆవిడ పెంచుతుంది, రైట్? వాళ్ళ ఇంట్లో పడేస్తే వాడేదో పాలు తాగేసి ఉంచేస్తారు. సో ఇక్కడ లేదు, లేకపోవడం వల్ల పోతుంది. కమ్యూన్ సిస్టంలో మనకి ఏం భయం వేసుకొని కమ్యూన్ అని పెట్టుకుంది ఇంట్లోనే మనం కమ్యూనిటీ లేము. పక్కడు పిల్లని ఏం పాడైపోతే పోనే అన్నట్టు ఊరుకు కూర్చుంటాం. అరే వాడు తప్పు చేస్తున్నాడు కూడా పట్టించుకోవట్లే. సో అలాంటప్పుడు వాడికి ఆటోమేటిక్గా ఈ ఫియర్స్ వస్తాయి, వాడితో వాడే ఉంటాడు. ఉంటున్నారు చూస్తారా, గేటెడ్ కమ్యూనిటీ అనే పేరు పెట్టుకుని.